So first of all మన management Bali sir, Deepak sir and Karwar సార్కి మన జోరుగా ఒకసారి క్లాప్ thanks చెప్తామండి. Bali thank you sir, thank you sir, thank you very much sir. అట్లాగే మన అప్లయన్స్ అందరికీ ఒకసారి thanks చెప్తామండి. మన అప్లైన్ అందరికీ జోరుగా క్లాప్స్ సరిపోదు క్లాప్స్. అట్లాగే మీరందరికీ కూడా చాలా చాలా thanks చెప్పాలండి. మీకు మీరు జోరుగా ఒకసారి క్లాప్స్, ఎందుకంటే మీరు ఎక్కడ ఉంటేనే మేము ఎక్కడ వచ్చి మాట్లాడుతున్నాము. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు అండి, thanks. నా పేరు సునీల్ కుమార్ సాహు అండి. సో బిఫోర్ వెస్టీజ్ నేను ఒక ఇన్సూరెన్స్ అడ్వైజర్గా టెన్ టు ట్వంటీ థౌజండ్ సంపాదిస్తున్నాను. సంపాదిస్తే కానీ నాకు టార్గెట్ ఏంటంటే, నా లైఫ్లో డ్రీమ్ ఏంటంటే నెలకి లక్ష రూపాయలు పైపరి సంపాదిస్తే లైఫ్ బాగుంటుందనే డ్రీమ్తో ఉన్నానండి. సో అలాగా మన నేను ఇన్సూరెన్స్ చేస్తూనే ఉన్నాను ఈ మధ్యకాలంలో. సో నాకేమైందంటే రెండు వేల పన్నెండు డిసెంబర్కి అవకాశం వచ్చిందండి, వెస్టీజ్ అవకాశం వస్తే నా ఫ్రెండ్ నాకు గంటన్నర ప్లాన్ చెప్పారు, కానీ నాకు ఏంటి అర్థం అవ్వలేదు. కానీ ఆయన లాస్ట్లో ఫైనల్గా సిద్ధార్థ్ సింగ్ సార్ చెక్ చూపించారు. So twenty lakhs rupees cheque. అప్పటికి ఆ చెక్ చూస్తే నాకు అర్థమైంది, సార్కి ట్వంటీ లాక్స్ వస్తుందంటే నాకు కూడా లక్ష వస్తాయి. ఆ నమ్మకంతో ఎందులో జాయిన్ అయిపోయాను, ప్రోడక్ట్ కొనుక్కున్నాను. సో బిజినెస్ కోసము నేర్చుకున్నాను. ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించలేదు, ఎందుకంటే నాది నాది ఊరు కాదండి. నేను ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చిన, వైజాగ్లో సెటిల్ అయినా, నాది నేటివ్ ప్లేస్ బీహార్ అనమాట. సో నాకు ఇక్కడ ఎవరు లేరు, నాకు భాష రాదు, అది ఎప్పుడు ఆలోచించలేదు. ఒక్కటే టార్గెట్ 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 అని ఆలోచిస్తూ పనిచేస్తే రెండు వేలు అంటే డిసెంబర్కి వచ్చాం కాబట్టి రెండు వేలు పదమూడు జనవరి నుంచి ఫుల్ ఫ్లేజర్గా స్టార్ట్ చేసి రెండు వేలు పదిహేనుకి క్రౌన్ డైరెక్టర్ అయ్యాను. కార్ తీసుకున్నాను, వన్ లాక్ చెక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అట్లాగా మీటింగ్ ట్రైనింగ్ వెళ్తూ మీటింగ్ ట్రైనింగ్ నేర్చుకుంటూ నా టాలెంట్ నాలెడ్జ్ని పెంచుకుంటూ టీమ్ సైజ్ పెంచుకుంటూ టీంని లీడర్స్గా తయారు చేస్తూ ముందుకెళ్తూ ముందుకెళ్తూ డిసెంబర్ జనవరి టూ థౌజండ్ ట్వంటీకి నా చెక్ ఫైవ్ లాక్స్ ప్లస్ అండి. జనవరి టూ థౌజండ్ ట్వంటీ జనవరి టూ థౌజండ్ అలాగే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ వచ్చింది. అప్పుడు నేను చాలా బాధపడ్డాను, ఎంత కష్టపడి ఫైవ్ లాక్స్ ప్లస్ చెక్ వెళ్ళాను, ఈ చెక్ తగ్గుతుందేమో అని అనుకుంటే కోవిడ్లో కూడా మీ అందరికీ తెలుసు, సార్ ఎప్పుడు కూడా మనకి చెప్పడం జరిగింది, కోవిడ్లో ఇంకా అన్ని కంపెనీ క్లోజ్ అయితే మన కంపెనీ ఇంకా ఎక్కువ బిజినెస్ చేసిందండి. సో కోవిడ్ టైంలో two thousand twenty two thousand twenty సెప్టెంబర్కి నా cheque six point five lakhs అండి, సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్స్. ఇట్లాగా నా టీంతో పాటు నా నా నాతో పాటు నా టీంలో కూడా చెక్ తీసుకున్న వాళ్ళు క్రౌన్ డైరెక్టర్ పెరుగుతూ పెరుగుతూ రీసెంట్గా మనకి కంపెనీ ఇప్పుడు థైలాండ్ ఆఫర్ ఇస్తే దాన్ని బాగా ప్రమోట్ చేస్తూ దాన్ని నా టీం సైజ్ పెంచుకుంటే ఇప్పుడు నా highest cheque seven lakhs thirty three thousand అండి, సెవెన్ లాక్స్ థర్టీ త్రీ థౌసండ్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మా టార్గెట్ ఏంటంటే డిసెంబర్ కల్లా నేను బిఎంసీఏ మెంబర్ అవ్వాలా. అట్లాగే నా టీంలో చాలా మంది బిఎంసీఏ మెంబర్ని తయారు చేసి ఆ బిఎంసీ మెంబర్ మీటింగ్తో మేనేజ్మెంట్తో మనం కూర్చోవాలని టార్గెట్తో పనిచేస్తున్నాము. అట్లాగే లాస్ట్ మంత్ ఇంకొక అద్భుతంగా నేను Benz car, Mercedes Benz car తీసుకోవడం జరిగిందండి, amount of sixty five lakhs. So అలాగే మన టీంలో కూడా చాలా మంది లగ్జరీ కార్ తీసుకోవాలని టార్గెట్తో పనిచేస్తున్నాం. సో నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you so much sir.